హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఈ వ్లాగ్ వచ్చేసి సోమవారం తీసిన వ్లాగ్ అనమాట. ఇక్కడ మార్నింగ్ పిల్లలు అయితే స్కూల్కి రెడీ చేసేసి ఇంకా కిందకైతే పంపించేసాను. ఈరోజు మా హస్బెండ్ అయితే దేబెడుతున్నారు, ఉన్నారనమాట ఇంటికాడంటే డ్యూటీ చేసి వచ్చారు. అందుకనేసి ఇంకా వాళ్ళైతే నేను దేబెడతాను అన్నారు. అందుకని ఇంకా వాళ్ళకి ఫుల్గా ప్యాకింగ్ అయితే చేసేసాను. చలి బాగా వేస్తుందని స్వెటర్లు అన్నీ వేసుకొని ఇంకా వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇక్కడ చూడండి మంచు ఎలా పడుతుందో. ఇంకా ఈ విధంగా అయితే మాకైతే మంచు పడుతుంది. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అనేసి ఇంకా పప్పులు ఏంటి నానేయలేదనేసి గోధుమ పిండి బోండాలు అయితే వేసాను పిల్లలకి మా కోసం అయితే. ఇక్కడైతే మాత్రంగా ఇదిగోండి ఈ విస్కర్తో కలిపేసి బాగా కలిసిందనమాట. అందుకే ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్లోకి అయితే మాత్రంగా గోధుమ పిండి బోండాలు అయితే వేసేసి అలాగే పల్లీ చట్నీ అయితే చేశాను. ఎప్పుడు పల్లీ చట్నీ చిక్కగా చేసేదాన్ని, ఈసారి కొద్దిగా పలచగా చేశాను. అలా అయితే కొద్దిగా బాగుంటుంది అనేసి, మరీ పలచగా అంటే నీళ్ళ కాదండి, ఈ విధంగా అయితే చేశాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా ఇంకా స్నానంకి నేను కూడా వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా డైలీ ఈ విధంగా అయితే మార్నింగ్ గడుస్తుంది కదా. ఇక్కడైతే మాత్రంగా మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నాను. ఈరోజు పూజ అయితే మా హస్బెండ్ అయితే చేశారు, నేను ఓన్లీ హారతి ఒకటే ఇచ్చానమాట. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అతనైతే టెంపుల్కి అయితే వెళ్ళారు. అతను వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఇంకా నేనైతే వెయిట్ చేస్తున్నాను. టైం వచ్చేసరికల్లా 9:10 అవుతుందనమాట. తులసమ్మ కాడ అయితే నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా అతను వచ్చిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కలిసి చేద్దామనేసి అయిపోయింది. ఇంకా వచ్చేసిన తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఈరోజు ఇంకా ఆఫ్టర్నూన్ డ్యూటీ అనమాట. ఇంకా వంట కూడా వేరంగా చేయాలి, 11 అయ్యేసరికల్లా వంట అయితే చేసేయాలి. అందుకనేసి ఇంకా వంటగదిలోకి కూడా దూరి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలి. మార్నింగ్ పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంటికాడైతే బ్రేక్ఫాస్ట్ వాళ్ళు ఏమీ తినలేదు, పాలు తాగేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ తినేసి వెళ్ళిపోయారనమాట స్కూల్కి అయితే మాత్రంగాను. ఇక్కడ నేనైతే ఇక్కడ ఒక దీది చెప్పింది ఇలా కర్రీ వండు, అరటికాయ కర్రీ అని. అది నేను షార్ట్ వీడియోలో పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఇంకా అరటికాయ కర్రీ అయితే మాత్రంగా ఈ విధంగా అరటికాయ పిడి అయితే పెట్టాను అనమాట. ఓన్లీ ఇంకా బంగాళదుంప పిడి కర్రీ అయితే ఎలా చేస్తామో సేమ్ ఇది అదే విధంగా చేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి చారు చేశాను. ఇంకా ఇక్కడ గిన్నెలు అయితే మాత్రంగా వంట చేయగానే గిన్నెలు అయితే కొద్దిగా వచ్చాయి. ఆల్రెడీ ఇందాకలైతే దోమేశాను. వంట అంతా కంప్లీట్ అయిపోయిన సరికల్లా 11 అయ్యిందనమాట. 10 గంటలకి లోపలికి వంటగదిలోకి దూరాను, 11 అయ్యేసరికల్లా వచ్చేసాను. గంటలో వంట అయితే అయిపోయిందనమాట. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా కూర అయితే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి రెసిపీని అయితే ట్రై చేయండి. ఈ కూర చేసుకున్నప్పుడు పక్కాగా చారు చేసుకున్నారనుకోండి, రెండు కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉన్నదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా పిల్లలు అయితే స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. మా హస్బెండ్ అయితే భోజనం చేసేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. ఈ మధ్యన చలిగా చల్లగా ఉందని బాబు అయితే సైకిల్ మీద అయితే స్కూల్కి అయితే వెళ్ళట్లేదు. ఇంకా స్కూల్ నుంచి అయితే ఇంటికైతే తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా తీసుకొచ్చేసిన తర్వాత పాప బ్యాగులు నేను మోసినా సరే వాళ్ళ రియాక్షన్ అలాగే ఉంటుంది రాగానే అయితే మాత్రం కన్ను. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా ముగ్గురం కూర్చొని అయితే లంచ్ అయితే చేస్తున్నాను. నేనైతే మ్యాక్సిమం పిల్లలు వచ్చినంత వరకే అయితే ఉంటాను. ఎందుకంటే అతను మార్నింగ్ 11:30 అయ్యేసరికల్లా భోజనం చేసేసి 12:30 అయ్యేసరికల్లా వెళ్ళిపోతారనమాట. ఇంకా వీడియో అయితే మధ్యాహ్నం అయితే ఈ విధంగా గడిచింది. పాపం వర్క్ చేసింది కానీ స్కూల్కి పట్టుకెళ్ళడం మర్చిపోయింది. రేపు పట్టుకెళ్తానని అన్నదనమాట. ఇంకా వాళ్ళు కూడా ఇంకా స్వెటర్లు డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా ప్రైవేట్కి అయితే టైం అవుతుందనమాట. ట్యూషన్కి అయితే మాత్రం మా పక్క బిల్డింగ్లోనమాట. అందుకని ఇంకా ట్యూషన్కి వెళ్ళరా అని అడిగితే మేడంకి ఫోన్ చేసాము, ట్యూషన్ ఉందా లేదంటే ఉంది అని చెప్పారు. ఆవిడకి కూడా ఇక్కడ క్లైమేట్కి చాలా మందికి అయితే హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే మెయిన్ అందరికీ జలుబు తలనొప్పి అయితే బాగా వస్తున్నాయి, మంచు పడడం వల్ల మరి ఏమో తెలియదు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అయితే వీళ్ళైతే ట్యూషన్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా అక్కడ గచ్చు చల్లగా ఉంటుందనేసి తువ్వాళ్ళు అయితే పట్టుకొని వెళ్తున్నారు, అది పరిచి కూర్చుంటాము అనేసి అయితే మాత్రం కన్ను. పక్క బిల్డింగే కదా, ఇక్కడ నేను పైనుంచి చూస్తూ ఉంటే వాళ్ళైతే వెళ్ళిపోతారనమాట ట్యూషన్కి. ఇంకా వాళ్ళు ట్యూషన్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంట్లోకి అయితే ఇంకా వచ్చేసాను అనమాట. ఇంకా ఇంట్లోకి వచ్చేసిన తర్వాత ఇంకా కొద్దిగా ఎడిటింగ్ పనులు అయితే ఉన్నాయన్నమాట. వీడియో అయితే ఎడిటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా వీడియో ఎడిటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే మాత్రంగా ఇల్లంతా చక్కబెట్టేసుకొని మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా సామాన్లు తోమడం, ఇల్లు తుడవడం అన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా వాటర్ కూడా వేడి నీళ్ళు అయితే తాగడానికి అయిపోయేవి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి అనేసి ఇంకైతే వంట చెయ్యాలి. ఈలోపు పిల్లలు కాసేపు చదివిద్దామనేసి చదివిద్దామని కూర్చుంటున్నాను. నేను వచ్చేసరికల్లా వాళ్ళు వంట ఇంకా హాల్లో అయితే గెంతులేస్తున్నారు డీజే పెట్టేసుకొని. ఇంకా వేడి వేడిగా వంకాయ కర్రీ ఇంకా వండుతున్నాను, అన్నం వండుతున్నాను, చపాతీ చేస్తానన్నాను, వాళ్ళకి వద్దంటున్నారు, అందుకనే రైస్ అయితే పెట్టేశాను. టమాటీ వంకాయ కర్రీ చాలా బాగుంటుంది కదా, వేడిగా తిన్నా బాగుంటుంది అన్నంలో కలుపుకొని, లేదంటే గంజన్నంతో తిన్నా చాలా బాగుంటుంది. అదే పకాలన్నం అని అంటారు, చల్లదన్నం అని అంటారు, ఒక్కో సైడు ఒక్కొక్క లాంగ్వేజ్లో పిలుస్తారు కదా. మా సైడ్ అయితే చల్లదన్నం అని పిలుస్తారనమాట. ఇంకా వేడి వేడి అన్నం వేసుకొని అయితే మేమైతే ఇక్కడ భోజనం అయితే చేసేస్తున్నాము. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching. Bye అండి.